అందరికీ నమస్కారం. Welcome back to Amma gnapakalu. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ మా డైరెక్టర్ సార్ వల్ల పాప మ్యారేజ్ ఉంది. ఆ ఫంక్షన్ చూసుకొని న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ బయట చేసుకుని వద్దామని బయలుదేరాము. ఈ కనిపించేది మా కాలనీ అండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది కాలనీ అంతా కూడా. చెట్లు, గ్రీనరీ బాగా మెయింటైన్ చేస్తారు. చాలా చల్లని వాతావరణం అన్నమాట. చాలా బాగుంటుంది. అక్కడ నుండి ఫంక్షన్ చూసుకొని Kaja hills new year celebrations కోసం బయలుదేరాము. ఇంతకుముందు ఇవి గచ్చిబౌలిలో ఉంటుందండి. ఇంతకుముందు కూడా ఇక్కడ చూశాను, చాలా బాగుంటుంది. ఇక న్యూ ఇయర్ కోసం పిల్లల కోసం అక్కడికి వెళ్ళామన్నమాట. మంచిగా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము ఫ్యామిలీతో. ట్రిప్ మంచిగా అనిపించిందండి, చాలా ప్రశాంతంగా అనిపించింది. పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. సో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఈసారి కాజా హిల్స్, జూబ్లీ హిల్స్ దగ్గర కాదండి, గచ్చిబౌలి దగ్గర అనుకుంటా. చాలా బాగా చేసుకున్నారు పిల్లలు. వాళ్ళ ఎంజాయ్మెంట్ చూసి నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అక్కడ నుండి మా వాళ్ళందరూ కూడా తెలిసిన వాళ్ళకి విష్ చేసుకుంటూ అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. నేను కూడా వాళ్ళని చూస్తూ ఉన్నాను.
Happy new year.
Happy new year to all my friends.
All the best అందరికి.
All the best.
ఫోన్లు చేసుకొని
Nani Happy new year
చేశారు. happy new year చెప్పము.
Happy new year.
Ammulu, Ammulu happy new year.
Happy new year.
Okay.
అలాగే పిల్లల గురించి చెప్పాలి అని అంటే, యాజ్ ఎ టీనేజర్ మదర్గా, యాజ్ ఎ టీనేజర్ లెక్చరర్గా నాకు ఒక విషయం షేర్ చేసుకోవాలనిపించిందండి. ఏంటంటే, జనరల్గా రెస్పెక్ట్ ఎల్డర్స్ అంటారు, జనరల్గా అది రెస్పెక్ట్ చిల్డ్రన్ ఆల్సో అంటాను నేను. ఎందుకంటే నేను కాలేజ్లో కానీ ఇంట్లో కానీ జనరల్గా ఫాలో అయ్యేదంటే అదేనండి. వాళ్ళ అభిప్రాయాలను గౌరవిద్దాం, వాళ్ళ ఆలోచనలు గౌరవిద్దాం, వాళ్ళు అనుకున్నది చేయనిద్దాం. ఎందుకంటే నువ్వు అది చెయ్యి ఇది చెయ్యి స్ట్రిక్ట్గా పెంచేసి అలానే ఉండాలి ఇలానే ఉండాలి అని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టేయడం నాకు ఇష్టం ఉండదు. ఈవెన్ కాలేజ్లో అయినా సరే నేను అలానే చేస్తాను, పిల్లలు మా ఇంట్లో అయినా నేను అలానే చేస్తాను. వాళ్ళు ఏదైనా సరే మనతో షేర్ చేసుకునేంత ఫ్రీడమ్ ఇవ్వాలనుకుంటున్నాను అనుకుంటాను. కాలేజీలో కూడా అంతే ఉంటాను నేను. ఏదైనా ప్రాబ్లం వచ్చినా మనతో షేర్ చేసుకునేటట్టు ఉండాలి. వాళ్ళని ఏమనుకుంటే అది చేయనివ్వాలి. ఏదైనా ప్రాబ్లం ఉంటే జస్ట్ గైడ్ చేసుకుంటూ వెళ్తే బాగుంటుంది అని అనిపిస్తుంది నాకు. ఈ విషయంగా నాకు చెప్పాలనిపించింది. మెయిన్గా మా పిల్లల్ని చూపించాను కాబట్టి ఈరోజు ఆ విషయం చెప్పాలనిపించింది, చెప్తున్నానండి. అలాగే మా పెద్ద పాప అంటే అక్క వాళ్ళ పాప రీసెంట్గానే ఎంఎస్ చేసింది. తనకి జాబ్లో మంచి జాబ్ రావాలని, మంచి ఫ్యూచర్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా మా ఫ్యామిలీని బ్లెస్ చేయండి, మా పాప మంచిగా సెటిల్ అవ్వాలని బ్లెస్ చేయండి. అంతే అండి. చాలా thanks అండి. Thanks for watching. End moment వరకు నా వీడియో చూసినందుకు కూడా చాలా thanks అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మెయిన్గా మా పిల్లలు లైఫ్లో మంచిగా సెటిల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Happy new year to all and all the best to all youngsters. Thank you అండి.